హలో దోస్తులు, welcome back to my channel. అందరికీ కూడా రెండవ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఈ రెండవ శ్రావణ శుక్రవారాన్ని కూడా ఏ హంగులు ఆర్భటాలు లేకుండా ఇలా అయితే సింపుల్గా చేసేసుకున్నాను. పోయినసారి లాగానే ఇలా హాల్లో అయితే పెట్టేసుకొని అమ్మవారిని విడిగా పెట్టుకొని ఇలా అయితే పూజ చేసుకున్నాను. ఎక్కడైతే పెట్టుకున్నానో అక్కడ కింద వాటర్తో కడిగేసుకొని పసుపుతో ఇలాగా మొత్తం అలికేసుకొని బియ్యం పిండితో కనుక ముగ్గు పెట్టేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి ఆ తర్వాత పీటని నీట్గా కడిగేసుకొని పసుపు రాసేసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకొని పోయినసారి వాడిన జాకెట్ బట్టనే ముందుగానే పిండేసానండి. తర్వాత ఆ జాకెట్ బట్టనే యూస్ చేసుకోవచ్చు 5 వారాలు కూడా. ప్రతి వారము కొత్త జాకెట్ బట్ట వేయాల్సిన అవసరం లేదు. మొదటి వారం ఏదైతే వేసుకున్నామో అదే జాకెట్ బట్టని మళ్ళీ ఈసారి కూడా పిండేసుకొని వాడేసుకోవచ్చు. అమ్మవారిని పెట్టుకునే దగ్గర కొద్దిగా బియ్యము పసుపు కుంకుమ వేసి అమ్మవారిని ప్రతిష్ఠించుకున్నాక అమ్మవారికి అయితే కాసుల మాల అవన్నీ పెట్టేసుకున్నాక గణపతి పూజ కోసమని ఇలాగా పసుపుతోని గణపతిని చేసుకొని ఇలా పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ప్లేట్లో కొద్దిగా బియ్యం పోసి కాయిన్స్ బౌల్ అయితే చేసుకున్నాం కదా, కాయిన్స్ బౌల్ పెట్టేసుకొని కొద్దిగా బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి అందులో అయితే అమ్మవారిని పెట్టేసుకున్నాను. ఇంకా అమ్మవారికి అయితే లక్ష్మీ రూపిని, ఇలాచి మాలని, వస్త్రాన్ని అన్నీ కూడా అలంకరించుకొని పూలు కూడా అలంకరించేసుకున్నాను. అందరికీ కూడా 5 వారాలు కుదరకపోవచ్చు, ఏదైనా ఒక వారం ఆగినప్పుడు నెక్స్ట్ వారం మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు. 5 వారాలు ఇలాగా అమ్మవారిని సపరేట్గా పెట్టుకుని పూజ చేసుకోవాలని ఏం లేదు. రెగ్యులర్గా మనం ఎక్కడైతే పూజ రూమ్లో చేసుకుంటామో అక్కడైనా చేసుకోవచ్చు. లేదా 5 వారాల్లో ఏదైనా ఒక వారం వరలక్ష్మి వ్రతం రోజు కుదరకపోయినా తర్వాత శుక్రవారాన్ని వ్రతం చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం రోజు కుదరదు అనుకునే వాళ్ళు ముందు శుక్రవారం కానీ తర్వాత శుక్రవారం కానీ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఏదైనా ఒక శుక్రవారము ఇలా అమ్మవారిని సపరేట్గా పెట్టుకొని వ్రతం చేసుకోవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకోవాలి కాబట్టి నేనైతే ముందు రోజు రాత్రి క్లీనింగ్ సెక్షన్ అంతా కూడా క్లీన్ పెట్టేసుకొని మార్నింగ్ లేచాక స్నానం అది చేసేసుకొని ముందుగా అయితే నైవేద్యం అయితే పెట్టేసుకున్నాను స్టవ్ మీద. అమ్మవారికి అయితే పరమాన్నము నైవేద్యంగా పెట్టాను. పరమాన్నము కొబ్బరి కొట్టేసాను, కొబ్బరికాయ మూడు కూడా నైవేద్యంగా పెట్టుకొని అమ్మవారికి అయితే ఏంటది తాంబూలం అయితే సమర్పించాను. తాంబూలం అంటే తెలుసు కదా, జాకెట్ బట్ట, తమలపాకులు, గాజులు, ఆకు వక్క, పసుపు కుంకుమ, పువ్వులు, అరటి పండ్లు ఉంటే అరటి పండ్లు కూడా పెట్టొచ్చు. కూడా సమర్పించుకొని దీపాలు అయితే ఏకహారతితో వెలిగించుకోవాలి. ఎప్పుడు కూడా అగ్గిపుల్లతో కానీ అగరబత్తితో కానీ వెలిగించకూడదు. అమ్మవారికి నైవేద్యం సమర్పించాక కుంకుమతోని కుంకుమార్చన చేసుకొని అష్టోత్తరం అయితే చదువుకొని అమ్మవారికి అయితే హారతి ఇచ్చుకోవాలి. ప్రతి వారము కూడా ఇలాగే పూజ చేసుకోవచ్చు. ఇంక వ్రతం రోజు అంటే కొంచెం వేరేలాగా, అంటే కొంచెం ఎక్కువ నైవేద్యాలు, ఖచ్చితంగా 5 నైవేద్యాలు అయితే పెట్టాల్సి ఉంటుంది. ఆ రోజునే 5 నైవేద్యాలు పెట్టుకుంటాము. శనగలు, పులిహోర, అన్నము, ఎవరికి తోచినట్టుగా వారు చేసి పెడతారు.
వ్రతం చేసుకునే 5 వారాలు కూడా బ్రహ్మచర్యము, ఉపవాసం ఉండాలి. అంటే ఏకభుక్తం అన్నట్టు నైట్ తినొచ్చు. నైట్ కూడా పూజ చేసుకున్నాక నైట్ తినాలి. తర్వాత మంచం మీద పడుకోకుండా ఉంటే మంచిది. ఎవరైతే ఫస్ట్ టైం వీడియో వాచ్ చేస్తున్నారో వాళ్ళ కోసం అయితే మన కాయిన్స్ బౌలు ఇంకా అమ్మవారికి వేసిన ఆ మాల ఉంటుంది కదా, కాసుల మాల, అవైతే మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వాచ్ చేయండి. ఈ అమ్మవారి దగ్గర పెట్టిన దీపాలు కూడా ఇవి కూడా మనం ఇంట్లో తయారు చేసుకున్నవే. సో అది కూడా మన వీడియో ఉంది, కావాలనుకున్న వాళ్ళు వాచ్ చేయొచ్చు. ఈ వారం అయితే ఇలాగా సింపుల్గా అయితే పూజ చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వారం అయితే మనకి వరలక్ష్మి వ్రతం శుక్రవారం రోజున వచ్చింది కాబట్టి ఆ రోజు చేసుకున్న వాళ్ళకైతే ఇంకా చాలా మంచిది. ఎప్పుడు కూడా ఎప్పుడో ఒక్కసారి కానీ శుక్రవారం రాదు. నెక్స్ట్ వారం కుదిరిన వాళ్ళు ఏంటంటే ఆ పైన వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా చేసుకొని వాయినాలు అవి ఇవ్వచ్చు. అమ్మవారు అయితే అలంకార ప్రియులు కాబట్టి మనకి ఎన్ని పూలు దొరికితే అన్ని పూలతోని అమ్మవారిని అయితే ఇలా అలంకరించుకోవచ్చు. అమ్మవారు అందరికీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ మన ఛానల్ అయితే వాచ్ చేయండి. మీకైతే చాలా యూస్ఫుల్ వీడియోస్ ఉన్నాయి. మీకు యూజ్ ఉన్నాయి అనుకుంటే కనుక.